Hello all, welcome back to my channel VaniHemanth vlogs from U K. ఈరోజు నేను మీకు ఇంట్లోనే గ్రైండర్తో పని లేకుండా మిక్సీలోనే ఈజీగా పిండిని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా రెండు గ్లాసుల రైస్ని తీసుకోవాలి. తరువాత ఒక గ్లాస్ ఉద్దిపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రైస్ అంటే ఉప్పుడు బియ్యం అంటారు, ఇవి ఒక గ్లాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వాటర్ పోసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసి పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ గ్లాస్ అటుకులు వేసుకొని వాటర్తో బాగా two to three times wash చేసుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక సిక్స్ అవర్స్ తర్వాత మనం నానబెట్టుకున్నవన్నీ మిక్సీలోకి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న అటుకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి three tablespoons of water పోసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీ సాఫ్ట్గా ఇంకా దోశలు క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసి పెట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టుకొని ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ పక్కన పెట్టేయాలి. ఎయిట్ అవర్స్ తర్వాత పిండి ఇలా బాగా పొంగుతుంది. ఈ బ్యాటర్తో మనం సాఫ్ట్ ఇడ్లీని అలాగే క్రిస్పీ దోశలని చేసుకోవచ్చు. ఈ పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ వీక్ యూజ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.